నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రహదారిపై రైతుల ధర్నా. ఇద్దరు గురుకుల విద్యార్థులు అదృశ్యం. ఖమ్మంలో అమానుషం, కులం తక్కువ వారికి జంజం లేని వారికి పూజలు చేయనని స్టేజ్ దిగిన పురోహితుడు. సంఘ విద్రోహ శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసుల సూచన. వైసీపీ నాయకులు చిల్లర రాజకీయాలు మానుకోవాలి. మెదక్ డివిజన్ సంగారెడ్డి వారు తెలిపిన ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున అక్రమంగా గంజాయి అమ్ముతున్నట్లు నమ్మదగిన సమాచారం మేరకు Shri K Srinivasarao assistant superintendent enforcement Medak division వారి ఆధ్వర్యంలో పటాన్చెరులోని గోకుల్ నగర్ గ్రామంలో ఒక ఇంటి లోపల అమ్ముతున్నారన్న సమాచారం మేరకు ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ తనిఖీలో ఇంటి లోపల మొత్తం ఏడు వందల యాభై ఆరు గ్రాములతో ఒక వ్యక్తి పట్టుబట్టాడు అని ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఇక పట్టుబడిన వ్యక్తి నుండి ఒక మొబైల్ ఫోన్ సీజ్ చేసినట్లు అధికారులు తెలిపారు. అనంతరం సదరు పట్టుబడిన వ్యక్తి వివరాలు లాలానా సహాని వయసు నలభై ఐదు సంవత్సరాలుగా, అతడు బీహార్ రాష్ట్రానికి చెందినవాడని, ప్రస్తుతం అతను మేస్త్రిగా పనిచేస్తూ బీహార్లో గంజాయి కొని ఇక్కడ అధిక ధరకు అమ్ముతున్నట్లు అధికారులు తెలిపారు. మహారాష్ట్ర నుండి ఏపీలోని విజయవాడకు అక్రమంగా తరలిస్తున్న అడవి పందుల వాహనాన్ని పట్టుకున్నట్లు భైంసా ఎఫ్ఆర్ఓ వేణుగోపాల్ తెలిపారు. మహారాష్ట్రకు చెందిన కొందరు ముథోల్ నియోజకవర్గంలో గుట్టుచప్పుడు కాకుండా అడవి పందులను వేటాడి తరలిస్తున్నారన్న సమాచారంతో అప్రమత్తమైన అధికారులు ముథోల్ మండలం బోరీగాం వద్ద బోరీగాం వద్ద మాటువేసి వాహనాన్ని తనిఖీ చేయగా అందులో పదమూడు అడవి పందులను తరలిస్తున్నట్టు గుర్తించారు. దీంతో మహారాష్ట్రకు చెందిన ముగ్గురిని అదుపులోకి తీసుకుని వారి దగ్గర నుంచి పదమూడు అడవి పందులను, బొలెరో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని వారిని రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
తేదీ ఏడు నాలుగో నెల ఇరవై ఐదు రోజున మాకు అందిన ముందస్తు సమాచారం మేరకు మొదలు పరిసర ప్రాంతంలో మా సెక్షన్లో మేము తనిఖీ చేస్తుండగా మాకు వచ్చిన సమాచారం మేరకు మేము అలా వేచి ఉండగా అటు నుంచి ఒక వెహికల్ మహారాష్ట్ర నుంచి నాందేడ్ నుంచి ఒక వెహికల్ వస్తున్నాడు, మాకు సమాచారం ఉంది. అందుకు మా బీట్ ఆఫీసర్లతో కలిసి మేము ఆడపోయి నిఘా చేయగా ఈ వెహికల్ అటు నుంచి రాగా మేము చూసి పసిగట్టి ఈ వెహికల్ని ఆపి చెక్ చేయంగా తనిఖీ చేయంగా అందులో అడవి పందులు పదమూడు కనిపించినాయి. వాళ్ళు ముగ్గురు అక్యూజర్స్ దొరికారు. వాళ్ళని తీసుకుని వచ్చి మరి వాళ్ళ మీద కేసు చేసి రిమాండ్కి పంపిస్తుంది.
మహారాష్ట్రలోనా సార్ వాళ్ళు?
మహారాష్ట్రలో
సార్ ఏ ప్రాంతంలో పట్టుకున్నావు?
మహారాష్ట్ర
మొదలు మొదలు సెక్షన్ పరిసర ప్రాంతంలో
ఎక్కడి నుంచి తెస్తున్నారు సార్ ఇవి?
బైసా వాళ్ళు నాందేడ్ నుంచి చేస్తారు. వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు నాందేడ్ నుంచి తెస్తున్నాం సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఇక ఆంధ్ర సైడు వాళ్ళు అమ్ముతున్నారు అన్నట్టు చెప్పారు. వాళ్ళు వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసి రేపు కోర్టుకు రిమాండ్ పంపిస్తాం.
ముగ్గురిపై కేసు.
మొదలు.
ఆలూరు నియోజకవర్గ కేంద్రంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు సోమవారం Janasena party I T coordinator Boya Ranjith Kumar విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బోయ రంజిత్ కుమార్ మాట్లాడుతూ తేర్నేకల్ గ్రామంలో కరెంట్ షాక్ తో ప్రతాప్ అనే వ్యక్తి మరణించడానికి కూటమి ప్రభుత్వానికి సంబంధం ఉందనటం సరికాదని, తమ నాయకుడు వెంకప్ప అదుపులో ఉన్న ప్రతాప్ కుటుంబానికి పదిహేను లక్షలు ఆర్థిక సహాయం అందజేశారు. వైసీపీ నాయకులు దొంగచాటున సంపాదించిన డబ్బులతో రాజకీయాలు చేస్తున్నారు. తమ నాయకుడు వెంకప్ప అన్న ప్రముఖ కంపెనీలో పనిచేస్తూ ఉద్యోగం ద్వారా సంపాదించిన డబ్బులతో నిబద్ధత కలిగిన రాజకీయ నాయకుడిగా ప్రజాసేవ చేస్తున్నాడని అన్నారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు శవ రాజకీయాలు మానుకొని కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ది కార్యక్రమాలకు సహకరించాలని కోరారు.
సమయంలో వీళ్ళు ఇలాంటి ఇలాంటి వాటిని తెచ్చి కూటమి ప్రభుత్వమే దీనికి కారణం అని చెప్పి వాళ్ళని ఇంకా బాధ పెట్టడానికి ప్రయత్నించారు. దానికి వాళ్ళు ఎలా చేసినా మా వెంకప్పన్న గారు మాత్రం మొన్న వెళ్ళి మరి అక్కడ చనిపోయిన కుటుంబానికి బాధ్యత తీసుకుంటూ మేము మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా అలాంటి సంఘటన ఏ కుటుంబంలో జరగకూడదని లక్ష యాభై వేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందజేశారు. ఇలాంటి వ్యక్తిని పట్టుకొని వాళ్ళు ఏదో వీకెండ్ పొలిటికల్ లీడర్ అంటూ లేకపోతే జనసేన వాళ్ళకి ఓట్ షేరింగ్ ఉందా అని మాట్లాడుతూ ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు మీరు ఇప్పుడు వరకు ఏ విధంగా ప్రజాసేవ చేశారో ఒకసారి చెప్పాలి. మీరు ఏదో డబ్బులు తీసుకొచ్చి ఎక్కడి నుంచో కాంట్రాక్ట్ డబ్బులు తీసుకొచ్చి మీరు రాజకీయాలు చేస్తున్నారు. ఆయన కష్టపడి ఆయన చదువుకొని ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగంలో వచ్చిన డబ్బులు ప్రజాసేవ కోసం పెడుతున్నారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఇన్ని మాటలు అంటున్నారు, మీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నాను. అలాగే వీకెండ్లో పొలిటికల్ లీడర్స్ అంటే ఇక్కడ ఉండే జన సైనికులు ప్రతి ఒక్కరు మండల నాయకులు అయితేనేమి ప్రతి ఒక్క జన సైనికుడు గ్రామ స్థాయిలో ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి నిలబడి ఆ సమస్యలను తీర్చాలని వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు చేసిన దాఖలాలు ఉన్నాయి. వీళ్ళకేం తెలుసు వాటి గురించి అని అడుగుతున్నాం మేము. వెంకప్పన్న గారు ఎప్పుడు వస్తారో అప్పుడు ఆయన ఆదేశాల మేరకు జరుగుతుంది. ఆయన రాకున్నా కూడా ప్రతి ఒక్క జన సైనికుడు ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో ఎటువంటి కార్యక్రమాన్ని అయినా చేసి ప్రజలకు ఎప్పుడు అండగా నిలుస్తూ ఉంటాము. సో ఇలాంటి ఇలాంటివి చేయడం ఇప్పటికైనా వైసీపీ నాయకులు మానుకోవాలని, వాళ్ళకి ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పి నూట యాభై సీట్లు ఉంటే పదకొండు సీట్లకు వేశారు. అయినా వాళ్ళు ఇంకా ఇలాంటి శివరాజకీయాలే చేయడం మానుకొని మా జనసేన అయితేనేమి, కూటమి ప్రభుత్వం అయితేనేమి వాళ్ళు చేసిన దానికి.
ఖమ్మం నగరంలోని గోపులాపురంలో నవమి రోజున పెళ్లిపీటలపై కూర్చున్న బానోత్ సైదులు దంపతులకు పూజలు చేయకుండా పురోహితుడు వివక్ష చూపెట్టాడని బాధితుడు ఆరోపిస్తున్నాడు. బానోత్ సైదులు సినీ పరిశ్రమలో పనిచేస్తున్నాడు. ఇక గ్రామంలోని పెద్దలు చెప్పినందుకే పీటలపై కూర్చున్నానని, ఇలాంటి వివక్షతకు గురిచేసి అవమానించేదే ఉంటే కూర్చునేవాడినే కాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తాను ఎస్టీ కులస్తుడు కావటంతో తనపై వివక్ష చూపారని ఆరోపిస్తున్నాడు. తన కుటుంబం ముందు తనను కులపరంగా అవమానించిన పురోహితుడిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాడు. తనకు జరిగిన అవమానాన్ని చూసిన తన కుమార్తె స్కూల్లో లేని వివక్ష గుడిలో ఎందుకు చూపెట్టారని కన్నీటి పర్యంతమవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
బాబు మీరు కూర్చోండి ఫ్యామిలీ పరంగా, ఊర్లో ఎవరు కూర్చోట్లేదు. రాంబాబు గారు కూడా పేరు అడిగారు, వాళ్ళు కూడా కూర్చోట్లేదు. ప్రతి సంవత్సరం వాళ్ళు నేను అడిగా, ముందే చెప్పా సార్ పెద్దవాళ్ళు వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళు కూర్చోట్లేదు అంటే వాళ్ళకి అంటుంది కూర్చోకూడదు అన్నారు. మన బాలాజీ మామ ఉన్నారు, వాళ్ళు కూర్చో కూర్చోకూడదు అని చెప్పేసి ఊర్లో పెద్ద మనుషులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, మన లకాకు సైదులు గారు ఉన్నారని చెప్పేసి అన్నారు. ఎవ్వరు కూర్చోట్లేదు, నువ్వు కూర్చో అని చెప్పేసి అంటే వద్దు వద్దన్నా కూడా మనం చెప్పాను. హరిణ ఫోన్ చేయండి ఒకసారి. ఏమంటే ఆయన ఏమంటున్నారంటే అంత నీచంగా మాట్లాడుతున్నారంటే మీరు పనికి రారంటే మాట ఏంటి? దేవుడు దండం పెట్టుకోవడానికి వచ్చారు, దేవుడు దండం కూడా పెట్టుకోకూడదా? దండం కూడా పెట్టుకోకూడదా? మీ పేరేంటండి అయ్యగారు? మీ పేరేంటండి? శర్మ గారు. ఒకటి ఒకటి ఆన్సర్ చెప్పండి దయచేసి. మీరు పూజలు చేస్తుంటారు కదా, మీరు పనికి వస్తారా పనికి ఒకటే మాట చెప్పండి. మీరు ఆ మాట అన్నారంటే పోతా ఉంటుంది. మీరు విన్నారండి?
నాకు హరికృష్ణ గారు ఫోన్ చేసి ఇలా సైజులో మీరు మీ దంపతులు కూర్చోవాలి పీటల మీద అనగానే ఫస్ట్ నేను అన్న నేను చిన్నవాడిని, ఫస్ట్ పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, అది కాకుండా ప్రతి సంవత్సరం రాంబాబు గారు వాళ్ళు కూర్చుంటున్నారు కదా, చైర్మన్ గారు కూర్చుంటున్నారు కదా అని చెప్పేసి అంటే వాళ్ళకి అంటుంది, వాళ్ళు కూర్చోకూడదని చెప్పేసి అన్న అన్నారు. తర్వాత నేను ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరి పేర్లు చెప్పడం జరిగింది. అన్న వాళ్ళందరిని అడిగాను నేను. వాళ్ళందరూ అడిగిన తర్వాతనే వాళ్ళకు వాళ్ళ వాళ్ళ రీజన్స్ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కుదరట్లేదు, ఈసారి నువ్వే కూర్చోవాలని చెప్పేసి చెప్పడంతోనే నేను ఒప్పుకున్నాను. ఆ ఉద్దేశంతోనే తర్వాత నాకు ఒక లిస్ట్ పంపించారు బాలాజీ గారు, సరుకుల లిస్టు. నేను అప్పుడు రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ చూసుకొని నేను మళ్ళీ రెస్పాండ్ అయ్యి ఫోన్ చేసి మా అందులో ఉన్న మొత్తం నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఏమేమి తీసుకురావాలి ఏమేమి తీసుకురాకూడదు దాని గురించి క్లారిటీ తీసుకొని అన్ని సామాన్లు తీసుకొచ్చి విగ్రహాలకు వస్త్రాలు కూడా తీసుకోవడం తీసుకోవడం జరిగింది. ఇదంతా అయిపోయింది.
మేము పీటల మీద కూర్చునే ముందు నేను అయ్యగారిని ఆల్రెడీ అడిగాము, అయ్యగారు మేము సరుకులు తీసుకు సామాన్లను తీసుకొచ్చాము, మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు, పనులని స్టార్ట్ చేశారు ఏంటంటే, లేదంటే మీరే మీరే దంపతులు మీరే కూర్చునేది అని చెప్పేసి కూడా అయ్యగారు చెప్పారు క్లారిటీగా. సరే ఆయన ధైర్యం ఇచ్చారు కాబట్టి మేము మళ్ళీ కూర్చున్నాం. అక్కడ కూర్చున్న తర్వాత గణపతి పూజ ఆ దంపతులకు మాకు చేశారు. నేను అక్కడ ఏం మాట్లాడలేదు. సరే వాళ్ళు కూర్చుంటున్నారేమో మనం ఎందుకు డిస్కషన్ ఇక్కడ అని చెప్పేసి నేనేం మాట్లాడలేదు, అంత సమానంగా చేపిస్తారేమో నేను అనుకున్నాను. గణపతి పూజ మంచిగా చేశారు. తర్వాత నుంచి ఒక సైడే మొత్తం పూజ చేస్తున్నారు. ఇక్కడ ఊరి జనాలు అందరూ గమనిస్తున్నారు, పెద్దలు కూడా ఉన్నారు ఇక్కడ. ఇది అయిన తర్వాత నేను ఒకటి అడిగాను, అయ్యగారు ఏంటండి ఇలా చేస్తున్నారు ఏంటనంటే, మీరు పనికిరారండి ఈ పూజ చేయడానికి అని చెప్పేసి అయ్యగారు స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను అడిగా అప్పుడు, అంటే ఆయన ఏమైనా అనుకోకుండా చెప్పారా లేదంటే ఏదైనా తెలియక నోరు జారారేమో అనుకోని నేను మళ్ళీ స్పష్టం కోసం, నేను క్లారిటీ కోసం అడిగా, ఏంటండి అలా అంటున్నారు ఏంటంటే, ఆయన క్లారిటీ చెప్పిన విషయం ఏంటంటే, మీరు జంధ్యం వేసుకోలేదండి కాబట్టి మీరు పూజకి పనికిరారు, మీరు ఈ పూజ చేయకూడదు అని చెప్పేసి అన్నారు. అదేంటి అయ్యగారు మరి మీరే కూర్చోమన్నారు కదా మమ్మల్ని అంటే, లేదండి మీరు ఈ పూజ మాత్రం చేయకూడదు అని చెప్పేసి మళ్ళీ స్పష్టంగా చేశారు. దేనికి రీజన్ చెప్పండి అంటే, మేము మా కులం తక్కువ లేదంటే మాదేమైనా వేరే మతం అని అనుకుంటున్నారా లేదంటే ఏంటి రా కారణం ఏంటంటే, లేదంటే మీకు ధన్యం లేదు దాని గురించి నేను చెప్తున్నాను అని చెప్పేసి అన్నారు స్పష్టంగా. కావాలంటే మా నాన్నగారికి ఫోన్ చేస్తాను చేస్తాను అని చెప్పేసి చెప్తున్నారు. లేదంటే మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, నేను తప్పుగా ఏం మాట్లాడాను చెప్పేసి ఆయన అన్నారు. లేదంటే మీరు నోరు జారారు, మేము ఎందుకు పనికి రామనే దానికి మీరు ఆన్సర్ చేయండి అని చెప్పేసి అన్నా నేను. లేదు నేను ఇలాంటి ఏం మాట్లాడలేదని చెప్పేసి ఆయన చెప్పడం. ఆయన మాట జారిన తర్వాత కూడా మళ్ళీ నేను చెప్పలేదు అని చెప్పేసి అబద్ధం చెప్తుంటే, పక్కన రాంబాబు గారు వాళ్ళ మా అమ్మాయి దివ్య అనుకుంటా అమ్మాయి పేరు, తను కూడా చెప్పింది, అయ్యగారు మీరు ఆల్రెడీ నోరు జారారు, తప్పైంది, కొంచెం అది ఆ విషయాన్ని పక్కన పెట్టి పూజ కంటిన్యూ చేయండి అని చెప్పేసి అమ్మాయి కూడా అన్నది అన్నారు. తర్వాత బాలాజీ మామ గారు కూడా వచ్చి, వాళ్ళ దంపతులండి, వాళ్ళే పీటల మీద కూర్చోవాలని మా కమిటీ మెంబర్స్ నిర్ణయించాము, వాళ్ళతోనే పూజ చేయించడం కూడా అన్న తర్వాత కూడా అయ్యగారు వాళ్ళతో వాగ్దానం గొడవ పెట్టుకున్నారు. అంటే గొడవ అంటే డిస్కషన్ జరిగింది. నేను చేయనండి పూజ, మా నాన్నగారు చేయొద్దన్నారు, ఎవరైతే ధన్యం ఉన్న ధన్యంతో ఉన్న వాళ్ళతో పూజ చేయించాలని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. కావాలంటే మీరు ఫోన్ మాట్లాడని చెప్పేసి ఫోన్ కలపడానికి ప్రయత్నం చేశారు. అది ఆయనకు నచ్చక మా ఊరి జనాలందరూ ముందుకొచ్చారు. ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు అయ్యగారు అని చెప్పేసి అందరూ అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఆయన కోపంతో లేచి కిందకి వెళ్ళిపోయి ఆల్రెడీ గుడి బయట వరకు వెళ్ళిపోతున్నారు ఆయన. ఆ కమిటీ మెంబర్స్లో ఉన్న సభ్యులు వెళ్ళి రిక్వెస్ట్ చేసి మళ్ళీ కూర్చోబెట్టారు పీటల మీద. నన్ను అవమానించారండి. నేను డ్యాస్ మీద నుంచి వెళ్ళిపోవాలి అంటే స్టేజ్ మీద నుంచి కిందకి వెళ్ళిపోవాలి. నన్ను నాకు అవమానం జరిగినా కానీ నేను ఓపికగా ఉండి నా చేత కానీ నా వల్ల కానీ కళ్యాణం జరగ ఆగకూడదని ఒకే ఒక కారణంతో నేను సైలెంట్గా ఉండి పూజ మొత్తం అయ్యేంత వరకు అయ్యగారు చెప్పింది ప్రతిదీ వినుకుంటూ పూజ కంప్లీట్ చేశాము. తర్వాత అటు అయ్యగారిని ఇటు సైడ్ ఇంకో అయ్యగారిని కూర్చోపెట్టి పూజ చేయడం చే చేపించారు. పెద్దవాళ్ళందరూ మాట్లాడిన తర్వాత నేను అప్పుడు కూడా నేను ఏం మాట్లాడలేదు, ఎందుకంటే పూజ పూర్తి చేయాలి కాబట్టి. మా నాన్నగారు నేర్పించిన నాకు ఒక మనం సమాజంలో ఎలా బతకాలి అని చెప్పేసి మా నాన్నగారు ఒక ఒక నాకు ఇది నేర్పించారు. ఏంటంటే పూజ పూర్తయిన తర్వాత మీ చేతిలో తాంబూలం పెట్టి మీ బ్లెస్సింగ్స్ తీసుకున్నానండి నేను. మీరంత అవమానించినా కానీ మీ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అది మా నాన్నగారు నేర్పించిన సంస్కారం. మీరేమంటున్నారంటే మేము పూజ చేయకూడదు, ఎందుకు చేయకూడదు అంటే మా నాన్నగారు చేయకూడదు అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి ఏ విధంగా ఇది చేయకూడదు అనేది మీరు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ ఇది ఒక ముప్పై సంవత్సరాల క్రితమా లేకపోతే నలభై సంవత్సరాల క్రితమా మనం ఏ సమాజంలో బతుకుతున్నాము అనేది ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఇది. పోయిన జనరేషన్ అయిపోయింది, మా జనరేషన్ ఇప్పుడు నడుస్తుంది. నా నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఉన్నారు, నాతో పాటు నా పిల్లలు కూర్చొని ఉన్నారండి. నాతో పాటు నా భార్య నా పిల్లలు కూర్చున్నారు. మా అమ్మాయి ఇంటికి వెళ్ళి ఏడిచింది రోజంతా, ఏంట్రా ఎందుకు ఏడుస్తున్నాయి అంటే, నాన్న మనం నేను చదువుకున్న మేము చదువుకుంటున్నాము స్కూళ్ళల్లో, మాకు అందరు సమానంగా చూస్తున్నారు స్కూళ్ళల్లో, మేము పాఠాలన్నీ నేర్చుకుంటున్నాము, కానీ ఇక్కడ మన ఊర్లో వచ్చేసరికి ఏంటి ఈ కులాలు భేదాలు ఏంటి, మీ మనం పూజకి ఎందుకు పనికిరామని చెప్పేసి క్వశ్చన్ చేస్తుంది మా అమ్మాయి నన్ను. అంటే ఆ జనరేషన్కి మీలాంటి పెద్దవాళ్ళు ఏం నేర్పిస్తున్నారు పిల్లలకి? మీరు అయ్యగారులండి, మీరు మంచి చెడు ప్రతిదీ చెప్పాల్సిన వాళ్ళు మీరు. కానీ చెడు మాత్రమే మీరు పిల్లలకి ఇప్పుడు ఎక్కిస్తున్నారు. పూజ చేయకూడదు, దానికి సమాధానం లేదు మీ దగ్గర, ఎందుకు చేయకూడదు అనేది. వందల మంది ముందు మీరు అవమానించారు, దానికి నేను బాధపడట్లేదు. కానీ నిన్న జరిగిన దానికి, అంటే ఏడో తారీఖు జరిగిన దానికి నాకు అవమానం జరిగితే అందరు వెళ్ళి కమిటీ మెంబర్స్ కానీ ఊర్లో పెద్దవాళ్ళందరూ వెళ్ళి
Chennur rural C I Sudhakar, Kotapalli S I Rajender సంఘ విద్రోహుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు గ్రామమైన వెంచపల్లి గ్రామంను Chennur rural C I Sudhakar, Kotapalli S I Rajender సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ముందుగా ప్రాణహిత నది తీరంను సందర్శించి పడవలు నడిపే యాజమానులు, మత్స్యకారులతో మాట్లాడారు. సరిహద్దులలో అనుమానాస్పదంగా ఎవరైనా సంచరించినా, కదలికల్లో తేడా కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. సరిహద్దు గుండా రాకపోకలు సాగిస్తున్న ప్రయాణికులతో మాట్లాడి వారి వివరాలు నమోదు చేశారు. అనంతరం గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి గ్రామస్తులతో మాట్లాడారు. గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామస్తులు సహకరించాలని సూచించారు.
సీసీ కెమెరాల ద్వారా నేరాల నియంత్రణ సాధ్యమవుతుందని పేర్కొన్నారు. సైబర్ మోసాలు జరుగుతున్న తీరును వివరించిన సీఐ, ఎస్ఐలు సైబర్ నేరాల నియంత్రణ చర్యలను వివరించారు. డ్రగ్స్, గంజాయి నియంత్రణకు సహకరించాలని, గ్రామాల్లో మత్తు పదార్థాల విక్రయాలు జరిగినా సేవించిన పోలీసులకు తెలియజేయాలన్నారు. మహిళల భద్రతకు భంగం కలిగిస్తే చర్యలు తప్పవన్నారు. ట్రాఫిక్ నియమాలను పాటించాలని, ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘిస్తే చర్యలు తప్పవన్నారు. ఇక గ్రామంలో సమస్యలు ఉంటే పోలీసుల దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. అనంతరం గ్రామంలోని యువతకు వాలీబాల్ కిట్లను పంపిణీ చేశారు.
అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను, కానీ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది మనది ముఖ్యంగా మహారాష్ట్ర బార్డర్, అటు గడ్చిరోలి జిల్లా. గడ్చిరోలి జిల్లాలో కొద్దిగా అలజడి ఉన్నది, మీకు తెలుసు. అక్కడ ఎన్కౌంటర్లు అవుతున్నాయి, మావోయిస్టులు నక్సలైట్లు వస్తూ ఉన్నారు అక్కడ. సో మన సంతోషం, మీ సహకారం ఎవరిది వాళ్ళకు లేదు కాబట్టి వాళ్ళు ఇటు రాలేకపోతున్నారు. ఇది ఇట్లనే కంటిన్యూ చేయండి. మళ్ళీ పాత రోజులు మనం తీసుకొచ్చుకోవద్దు. ఇప్పుడైతే పరిస్థితులు బాగున్నాయి, వాళ్ళు ఇటు వస్తలేరు, మనం కూడా ఆశ్రయం కల్పిస్తలేము కాబట్టి వాళ్ళు అటే ఉంటున్నారు. సంతోషం, మన తెలంగాణలోకి రావట్లేదు. మీది తెలంగాణ రాష్ట్ర సరిహద్దు గ్రామం కాబట్టి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి మీ గ్రామానికి. మండల కేంద్రానికి సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు మీరు. ఏ వసతి ఏది కావాలన్నా కూడా బయటికి పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి ఇంత దూరంగా ఉన్నందుకు మీరు మంచిగా మిగతా వాళ్లకు మోడల్గా, మాదిరికరంగా మీరు ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు ఎస్ఐ గారు చెప్తూ అనేక విషయాలు ప్రస్తావించండి. దాంట్లో మన ప్రాంతానికి సంబంధించి కొంత వెనుకబాటుతనం ఉన్నది కాబట్టి మన వ్యవసాయ పరంగా ఏ విధంగా ముందుకు పోవాలనే దాంట్లో ఆలోచించాలి. నీళ్ళ వసతి పక్కనే ప్రాణహిత నది ఉన్నది, కానీ ఇక్కడ మరి వాటర్ మన ఇరిగేషన్కి, వ్యవసాయానికి వాటర్ సరిపోని లేవు. అవి మనం ఏ విధంగా చూసుకోవాలి ఏంటిది అనేది ఆ విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు పక్కల్లో ఉంటారు. మేడంను కలిసి మాట్లాడి మంచి పంటలు పండించి మంచి డబ్బు సంపాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లనే పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి. మీకున్న రెండో ప్రయారిటీ వ్యవసాయం మంచిగా పండిస్తే మనకి నాలుగు చేళ్ళు వేళ్ళు అనేవి నోటి దాకా వెళ్తాయి, అంటే కడుపు నిండుతుంది. కడుపు నిండిన తర్వాత మరి పిల్లల సంగతి ఏంది? పిల్లలు కూడా వ్యవసాయమే చేయాలా? పిల్లలు కూడా కూలి పని చేయాలా? చేయద్దు. చేయొద్దంటే ఏం చేయాలి? పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి.
తాత ఒకటి పడ్డట్టు అది.
లేడీస్ కూడా పోతారా? ఆడోళ్ళు కూడా వస్తారా లోపలికి?
సరే సార్.
ఏం పడతాయి? ఇంత ఇంత పడతాయా? ఇంత ఇంత పడతాయా? పెద్ద పెద్దవి పడతాయా?
పెద్ద పడచ్చు, చిన్నవి పడచ్చు, ఏం పడకపోవచ్చు.
ఐదు కిలోలు పడాయా? ఐదు కిలోలు పది కిలోలు పడాయా?
పడతాయి.
ఏం పడతాయి? రవ్వులు పడతాయా?
ఐదేసి కిలోలు మా పడతాయి కానీ దడంగి కావాలి ఇక.
రవ్వు బొచ్చ అవి స్టార్టింగ్లో పడతాయి, ఇప్పుడు పడాయి.
ఆహా.
అది ఇట్లా పది పది బారల లోతు ఉంటుంది, ఇది నిగుడు ఉంటుంది వాళ్ళ. ఇక ఆ నిగుడుతోటి ఇక మడుగుంటే
ఇప్పుడు ఈ వలలు ఎంత పడతాయి?
గియ్య గింతది.
ఇది చిన్న చిన్నయే.
ఇగో గిదేమో గింతోటిది.
పుల్లార పెట్టేటి పడతాయి.
ఇప్పుడు బీర్ అనేది పెద్ద ఇంట్లో పడతాయి, అందులో పడతాయా, ఇంట్లో పడతాయా?
ఆ లెక్కలు లేవు సార్.
అది
ఆ వదలలు లేవు.
ఉన్నాయి కానీ గుడిసె కాడ ఉన్నాయి, ఇక్కడ లేవు.
ఆ వలలు ఇంకా అల్చకాడనే ఒడిన పెట్టింది.
రొయ్యలు పడాయా ఇంట్లో? రొయ్యలు కూడా పడాయి.
ఆ రొయ్యలు పడతాయి, గదానికి వస్తాయి
పడతాయి కానీ చాలా తక్కువ.
ఏ దీంట్లో వస్తాయా?
గదానికి.
వాటికి పెరిగి అవి కాగా రొయ్యలు
ఇగో ఈ బట్టి కాదు, గీ బాబా దత్తాయి. ఇగో గీ సైజు పడతాయి. ఇగో గీ సైజు.
ఇప్పుడు ఇదో తీరు ఉన్నది ఏంది? ఈ వల ఏంది? ఇది బాగా పలచగా ఉన్నది.
అవి వేసి
ఇది ఇది అడ్డం ఇది.
ఆహా, అడ్డమే
ఓలే సెట్టింగ్ చేసి అవి పెడతాయి. మొత్తం కింద మీద మొత్తం తేలికొస్తుంది.
వేసి మొత్తం గుంజుడేగా, అంత దేవుకి వస్తుంది.
ఇక లా ఇక అది లాగుడే దాన్ని వాటి తాడు వాటి.
అచ్చా అచ్చా, ఓకే. ఎంత లోతు ఉంటుంది ఇది? లోతు బాగానే ఉంటుందా?
ఈ లోతు మూడు బార్ల లోతు ఉంటుంది.
ఇప్పుడు ఇది మడిగేనా ఇది?
ఇది మరి గాడికి వెళ్ళి ఒక కుర్ర కాడికి వెళ్ళి మడుగు ఇగో
పదిహేను ఫీట్ల దాకా ఉంటుంది సార్.
అక్కడి నుంచి
పదిహేను ఫీట్ల దాకా ఉంటుంది.
గడ్డల కాడికి వెళ్ళి
ఇరవై
గద్దెల కాడికి వెళ్ళి మొత్తం పదిహేను ఫీట్లు ఉంటుందా?
ఒక మా అవతల దాకా
పదిహేను ఫీట్లు పదహారు
అడుగు అంతదా? మనం ఈత కొట్టేటప్పుడు అడుగు అంతదా?
అందది కాలు అందది.
అడుగు అందది.
పదిహేను ఫీట్ల ఉంటుంది. పదిహేను ఫీట్ల లోతు
అడుగు అందాలంటే ఎక్కడ అందుతుంది? అడుగు పోతే అంతదా?
అగో కిందికి పోతే అంతది.
ఇక్కడ కిందికి పోవాలి.
బాగా బాగా కిందికి పోవాలా?
అక్కడ మొత్తంకే పోతే కాలు.
కామారెడ్డి జిల్లా బీర్కూర్, నసరుల్లాబాద్ మండలాల్లో కల్తీ కల్లు తాగి పలువురు బాధితులు అస్వస్థతకు గురై వింత వింతగా ప్రవర్తిస్తున్న సంఘటన బాన్సువాడలో కలకలం సృష్టించింది. ఆంకోల్, దామరంచలోని కల్లు దుకాణాల్లో కల్లు సేవించిన ఇరవై రెండు మంది అస్వస్థతకు గురికాగా బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు తరలించారు. ఇక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఐదుగురిని నిజామాబాద్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇటీ విషయమై సంబంధిత ఎక్సైజ్ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఇక విషయం తెలుసుకున్న సబ్ కలెక్టర్ కిరణ్మయి హుటాహుటిన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. ఇక వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇంకా చాలా మంది బాధితులు తమ తమ గ్రామాల్లో గల ఆర్ఎంపీ డాక్టర్ల వద్ద చూయించుకొని వెళ్లినట్లు, ఇంకా కొందరు నేరుగా నిజామాబాద్ కు వెళ్లినట్లుగా తెలిసింది.
మాట్లాడుతుందా ఈమె మామూలుగా? మాటలు రావా? ఆ?
నలుగురు ఐదుగురు వస్తున్నారు.
పొద్దున్న నుంచి తినలేదా?
దేవుడు అది.
కోదాడ మున్సిపాలిటీ పరిధిలోని తమ్మర గ్రామం ఖమ్మం వెళ్లే ప్రధాన రహదారిపై రైతులు ధర్నా నిర్వహిస్తున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించినా ధాన్యం కొనకపోవడంతో రైతులు ధర్నాకు దిగారు. ఇక కొనుగోలు వెంటనే చేయాలని రైతులు డిమాండ్ చేశారు. కొనుగోలు కోసం ఐకేపీ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులకు గురవుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి వెంటనే ధాన్యం కొనుగోలు ప్రారంభించాలని కోరారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
కొనుగోలును వెంటనే, కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే ప్రైవేటు వ్యాపారస్తులకు మద్దతు ధరకు ప్రైవేటు వ్యాపారస్తులు కొనుగోలు చేసే ధాన్యానికి మద్దతు ధర
కల్పించాలి.
ప్రైవేటు మిల్లర్స్, ప్రైవేటు వ్యాపారస్తులు ధాన్యాన్ని
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. పీపీ సెంటర్లో ధాన్యం కాటాలను వెంటనే, ధాన్యం కాటాలను వెంటనే, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కాటాలను వెంటనే, రైతు ధాన్యానికి ఎంఎస్పి రేటును
రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మాది కోదాడ నియోజకవర్గం తమ్మరబండపాలెం గ్రామం. ఇక్కడ కోదాడ పిఏసిఎస్ కింద తమ్మరబండపాలెంలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి ఐదు ఆరు రోజులు అయినప్పటికీ నేటికి కొనుగోలు ప్రక్రియ ప్రారంభించలేదు. వెంటనే కొనుగోలు చేయాలని ప్రభుత్వానికి అనేక సార్లు మరి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినా కూడా మరి ఇదే లేదు. మరి రాత్ర వాతావరణం మనకు అందరికీ తెలుసు, వాతావరణం వర్షాలు పడతాయని ప్రభు మన వాతావరణ శాఖ తెలియజేస్తుంది. కాబట్టి రైతులకి ఇంతవరకు మౌలిక సదుపాయాలైన టార్పిన్లు కానీ, గన్ని బ్యాగ్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు, మంచినీటి సౌకర్యం కానీ ఏది ఏర్పాటు చేయలేదు. వెంటనే ప్రభుత్వం ఈ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఈ రోజు నుంచే కొనుగోలు ప్రక్రియ ప్రారంభించాలని, లేని పక్షంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని, రాస్తారోకన్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయకపోగా రైతులు అష్ట కష్టాలు అనుభవించి పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో కూడా వైఫల్యం చెందింది. గత పది పది రోజుల క్రితమే ఐకేపీ కేంద్రాలను ప్రారంభించడం అని చెప్పి ఘనంగా చెప్తున్నటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి గారి నియోజకవర్గమైన పక్క నియోజకవర్గమైన కోదాడ నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడికి ధాన్యం వచ్చేసి ఇప్పటికి వారం రోజులు అవుతా ఉన్నది. ఈనాటి వరకు కూడా ఏ ఒక్క కేంద్రంలో కూడా, అంటే కోదాడ నియోజకవర్గంలో డెబ్బై ఐకేపీలు కానీ పీపీసీ సెంటర్లు కానీ ఓపెన్ చేయడం జరిగింది. ఈనాటి వరకు ఒక్క సెంటర్ కూడా కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ వాటికి కావాల్సినటువంటి పరికరాలు కానీ అందించలేకపోయినది. ఇవాటి వరకు కూడా ఒక్క గింజను కూడా కాటా వేయలేదు. కారణం ఏమిటంటే వీరు ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మిల్లర్స్ తోటి కుమ్మక్కయ్యి ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎంటి ధాన్యం ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా బయటికి అమ్ముకోవాలి. తక్కువ రేటుకి అమ్ముకొని రైతులు నష్టపోయిన తర్వాత మిల్లర్లు లబ్ధి పొందిన తర్వాత ఓపెన్ చేయాలనేటువంటి ఒక కుబుద్ధితోటి మాత్రమే ప్రభుత్వం ఇవాళ వరకు కూడా కాటాలు వేయలేదు. ఇవాళ నుంచి గనక రేపు ఉదయం పది గంటల కల్లా ధాన్యం కేంద్రాలలో వారు కాటాలు గనక వే మొదలు పెట్టకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని, ఇక్కడ మొదలైనటువంటి ఉద్యమాన్ని జిల్లా వ్యాపితంగా చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అధికారులు మిల్లర్స్ తోటి కుమ్మక్కు కాకుండా రైతు శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని, అదేవిధంగా స్థానిక మార్కెట్ యార్డు అధ్యక్షుల వారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీరు గెస్ట్ హౌస్లో కాకుండా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఇక్కడ ఉన్నటువంటి క్వాలిఫై అయినటువంటి ధాన్యాన్ని వెంటనే ధాన్యాన్ని ప్రభు తరలించ.
బీర్కూర్ మహాత్మా జ్యోతి బాపులే గురుకుల పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు సోమవారం అదృశ్యమయ్యారు. ఎనిమిదో తరగతి చదువుతున్న గువ్వా సాయి విశాల్, మాధరి చరణ్ ఉదయం నుంచి పాఠశాలలో కనిపించలేదు. దీంతో ఉపాధ్యాయులు వారి కోసం గాలించినా ఆచూకీ లభించకపోవడంతో ప్రిన్సిపల్ శివకుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నట్లు ఎస్ఐ రాజశేఖర్ తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రహదారిపై రైతుల ధర్నా. ఇద్దరు గురుకుల విద్యార్థులు అదృశ్యం. ఖమ్మంలో అమానుషం, కులం తక్కువ వారికి జంజం లేని వారికి పూజలు చేయనని స్టేజ్ దిగిన పురోహితుడు. సంఘ విద్రోహ శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసుల సూచన. వైసీపీ నాయకులు చిల్లర రాజకీయాలు మానుకోవాలి.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.